కోయారే కోయ్ కోయ్ కోయా మారే సందమామ, ఆ కోయారే కోయ్ కోయ్ కోయా.
ఏయ్ బాలు, ఏయ్ ఏంద్రా కాలుగాలు పిల్లి ఎక్కడ తిరుగుతున్నావు?
డిస్టర్బ్ చేయకు,
సినిమా తీద్దాం రమ్మంటివి, లెక్కంతా నువ్వు సంచులు తీసుకొచ్చా.
డిస్టర్బ్ చేయకు,
చిరంజీవితో సినిమా అంటివి, నాగార్జున సినిమా అంటివి, భరత్ సినిమా అంటివి, ఏందిరా లెక్కల్లో ఈ రెండు పెద్ద పెద్ద హీరోలు అంటే మరి లెక్క సరిపోదంటివి.
డిస్టర్బ్ చేయకు.
మరి ఎవరో హీరో మన దాంట్లో
అందుకే టెన్షన్ పడుతూ తిరుగుతా ఉన్నా. ఓ కాలుగాని పిల్ల ఎందుకు తిరుగుతాను,
ఏదో ఆడిషన్ చెప్పినావు, ఎవరు వస్తున్నారు ఇప్పుడు?
వచ్చేదాకా టెన్షన్ పడుతూ ఉండు.
హీరో హీరో ఎవరురా? ఓ వచ్చాం.
రండి రండి రండి.
ఇక్కడ హీరో ఆడిషన్ ఎక్కడ?
హీరో ఆడిషన్ మీరు
ఎక్కడ? ఎస్, నేను హీరో కోసం వచ్చాను. ఎవరు ఇక్కడ?
ఇది హీరో
ఇప్పుడు రకరకాలు వచ్చినాడు. మీరు కూర్చోండి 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 కూర్చోండి. ఇంతకీ మీ పేరు?
నా పేరు టాక్సిన్, మలేరియా టాక్సిన్. ఇక్కడ ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఎవరు?
నేను డైరెక్టర్, ఈయన producer.
Hello hello hello, glad to meet you.
ఒక్క నిమిషం.
ఇదేంద్రా వేరే ట్యాక్స్ నువ్వు?
అప్పుడు మైకేల్ జాక్సన్ వీడికి మలేరియా వచ్చి చచ్చినట్టు, అందుకే మలేరియా అని పెట్టారేమో కనుక్కుందాం ఏం చెప్తాడు.
ఓహో,
మీకు ఆ పేరు ఎలా వచ్చింది చెప్తారు?
నాకు ఈ పేరు ఎలా వచ్చిందా? మలేరియా వచ్చి చచ్చినప్పుడు,
మలేరియా వచ్చి చచ్చినప్పుడా?
మలేరియా వచ్చి చచ్చినప్పుడు మా అమ్మ నాన్న నాకు ఈ పేరు పెట్టారు.
ఓ okay okay. Oh
మలేరియాను జయించానని మలేరియా టాక్సిన్.
wow wow wow.
ఇంత మనకి ఎందుకు కానీ మనకి ఏమొచ్చో చూడరా.
కనుక్కుంటా. మీకు డాన్స్ చేయడం వచ్చా?
ఎత్తు
వచ్చంట. మీకు తెలుగు డైలాగ్ చదవడం వచ్చా?
తెలుగు చదవటం రాదు.
ఓ ఓకే.
నేను పుట్టింది ఇంగ్లాండ్లో.
ఓ కంగ్రాట్స్. అయితే మీకు డైలాగ్ చెప్పడం వచ్చా?
డైలాగా అది మనకు జాతకంలో లేదు.
అంటే మరి మీకు ఏం డాన్స్ వచ్చా?
డాన్స్ వచ్చు మాకు.
డాన్స్ వచ్చా? సరే. అయితే మీరు ఫైటింగ్ చేయడం వచ్చా?
ఫైటింగ్ ఫైటింగ్ లో మేము వీళ్ళకి కొట్టేసితాము.
ఫైటింగ్ కూడా వచ్చా? సరే సరే సరే. మీకు మ్యూజిక్ వాయించడం వచ్చా?
మ్యూజిక్ మ్యూజిక్ వాయిస్తే వాయిద్యాలన్నీ బద్దలైపోతాయి.
సరే సరే. అయితే మీరు కంగ్రాచులేషన్, మీరు రిజెక్ట్ అయిపోయారు, మీరు వెళ్ళొచ్చు.
Thank you thank you thank you thank you thank you thank you.
మీరు రిజెక్ట్ అయ్యారు, వెళ్ళండి వెళ్ళండి.
రిజెక్ట్ కూడా అర్థం కూడా తెలియకుండా నవ్వుకుంటూ పోతావు. వాడేంద్రా వాడే హీరో.
అంతే అంతే.
మరి ఇంగ్లీష్ వచ్చా వాడికి పక్క లప్పుడు కూడా ఎవరు రోడ్డు మీద పట్టుకొచ్చేస్తాను.
ఎవరైనా మీరెవరు?
ఎవర్రా వెంకటేష్ బాబు ఉన్నాడు.
I'm hero, not zero.
Hero ఆడిషన్కి వచ్చినారా?
Yes,
బాగున్నట్టున్నాడే, జర చూడరా దీన్ని.
కనుక్కున్నా. నువ్వు ఆగు, కంగారు.
చూడు చూడు చూడు.
ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ లాగా ఉండు. ఇంతకీ మీకేమొచ్చు?
అన్నీ వచ్చు, నవరసాలు వచ్చు.
ఏంటి చెప్పండి.
శృంగారము, హాస్యము, కరుణ, రౌద్రము, వీరము, భయానకము. ఒక రసం వదలమంటావా?
చెప్పండి. అంత
ఎలా ఉంది నా శారీ?
అంత వద్దు కానీ నాన్న, అంత వద్దు కానీ ఇప్పుడు నీకు ఏ సెంటిమెంట్లు వచ్చు?
అమ్మ సెంటిమెంట్ వచ్చు, సిస్టర్ సెంటిమెంట్ వచ్చు, భార్య సెంటిమెంట్ వచ్చు, బ్రదర్ సెంటిమెంట్ వచ్చు, ఆల్మోస్ట్. ఒకటి వదలమంటావా?
వద్దు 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 వద్దు. మరి నీకు డాన్స్లు ఏమొచ్చు?
అన్ని డ్యాన్సులు వచ్చు, కూచిపూడి వచ్చు, భరతనాట్యం వచ్చు, ఉమెన్ డ్యాన్స్ వచ్చు, అన్ని డ్యాన్స్ వచ్చు. ఒక డ్యాన్స్ వదలమంటావా?
వద్దు వద్దు. నీకు పాడడం వచ్చా?
అన్ని పాటలు వచ్చు, పౌరాణికం వచ్చు, జానపదం వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, మలయాళం వచ్చు, అన్ని సాంగ్స్ వచ్చు.
ఒక పాట పాడమని చూస్తాం.
వద్దు నువ్వు
పాట పాడ పాట పాడు ఒకటి ఒకటి పాట పాడు చూస్తాం.
వదలమంటావా?
మా ప్రొడ్యూసర్ సముద్రం
ఇంట్లోకి రావే చెలి, మన ఇంట్లోకి రావే చెలి.
వద్దు కావాలి కావాలి. ఆగు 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 ఆగు. నీ పాట బాగున్నది, నీకు పాడడం వచ్చు, ఆడడం వచ్చు, డైలాగులు చెప్పడం వచ్చా?
ఓ ఎక్సలెంట్. ఏ డైలాగ్ కావాలి? ఎమోషనల్ డైలాగ్ కావాలా, సీరియస్ డైలాగ్ కావాలా, ఏ డైలాగ్ కావాలి?
అబ్బా, అన్నీ వచ్చా? Very good. అయితే నువ్వు మా హీరోకి పని చేయవు అంతే.
అదేంది
మాకు అన్నీ వచ్చినట్టు పని చేయరమ్మా తెలుగు సినిమాకి.
అంటే ఎలా కనిపిస్తుంది నీ కంటికి?
ఎలా కనిపించినాడు?
ఇప్పుడు దాకా టైం.
ఎవరో కొడుతున్నాడు.
అంటాడే రాకపోగా ఎక్కడిగా మూట ముల్ల పైలమే కరీంనగర్ జిల్లా చూస్తానంటవే ముఠా పైలమే అవ్వా, ముఠా పైలమే అవ్వా.
కొట్టాడు. ఇంకోడెవడు వస్తాడు.
ఒరే మస్తు ఉన్నారు, ప్రభాస్ లెక్క ఉన్నాడు.
ఇంతకీ అన్నీ వస్తే ఇది రిజెక్టే
అవును నువ్వు అనుకునేది కదా, అడుగురా ఎవరు
అనుకున్నాను. మీ పేరు?
నా పేరు రాజా యాదవ్.
వచ్చి కూర్చోండి.
ఇంతకీ ఇక్కడ ఆడిషన్కి ఏదో జరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
కరెక్టే, వచ్చి కూర్చోండి కూర్చోండి.
ఓ గిదేనా?
ఇదే
కూర్చోండి.
బాబు కూర్చో కూర్చో. ఏం పేరన్నారు?
నా పేరు రాజశేఖర్ యాదవ్.
రాజశేఖర్.
రాజశేఖర్ యాదవ్.
ఓహో, ఏంది ఈ ఆఫీస్ మొత్తం గుస్ప గుస్పలాగా ఉంది?
పుష్ప సినిమా చేశారులే, అందుకని అట్లనే ఉంటుంది.
ఆ ఏం సంగతి?
అడుగురా అడుగు.
మీ మీకు యాక్టింగ్ వచ్చా?
యాక్టింగ్ అదెప్పుడు మన యూట్యూబ్లో చూశాను, దాన్నే నా యాక్టింగ్ అంటారు. మన ఏదో చెంచు నాటకం చూసాం మా ఊర్లో.
మీకు డాన్స్ వచ్చా?
ఆ మన ఏదో వాళ్ళ పిల్లలు ఏదో పోరగాళ్ళు ఆడుకుంటుర్రు, అదే అనుకుంటా ఛాన్స్.
మీకు డైలాగ్ చెప్పడం మీకు డైలాగ్ చెప్పడం వచ్చా?
ఆ డైలాగ్ ఈ మధ్యన ఏదో యూట్యూబ్లో చూసినట్టున్నా. అమ్మ నేను యూట్యూబ్లో ఏదో నవరసాలు గిట్ట ఏదో అడిగారు.
నవరసాలు తెలుసా మీకు?
ఆ మన చేసుకొచ్చా ఏదో టమాటా రసం, మిరియాల రసం, అది ఏదో చింతపండు రసం, ఆ ఇంకేదో నవరసాలు అంటారు పోయి, అదేదో నవరసాలు అంట, ఏదో నాలుగు ఐదు రసాలు వచ్చాయి. టమాటా రసం బాగుంది అనుకుంటా, ఆ రసం అయితే వచ్చాయి.
మీకు మీకు ఫైట్లు వచ్చా?
అరే ఫైట్లు ఫైట్లు వచ్చాను అంటుర్రా భయ్. నా పర్సనాలిటీ చూసినాక ఫైట్లు అడుగుతారా మీరు?
అంటే మీకు డాన్స్ చేయడం వచ్చా?
మన బోరబండలో నా మీదకి ఎవడో వచ్చి గిపా గిప్ గిపా గిప్ గిపా గిప్ మొగ్గ నిలగొట్టినా.
ఓ వెరీ గుడ్ వెరీ గుడ్.
అందుకే మా ఏరియాలో అందరూ నన్ను హీరో అంటారు.
మరి మీకు డాన్స్ చేయడం వచ్చా?
ఆ మన ఏదో చెంచు నాటకం డ్యాన్స్ అట, దాంట్లో ఏదో వేస్తే చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చారు మా వాళ్ళు.
అంటే ఒక ఒక స్టెప్ వేసి చూపిస్తారా?
అరే డ్యాన్స్ నేను వేస్తాం అనుకున్నావు, నా అసిస్టెంట్ గారు ఉంటారు, వాళ్ళు వేస్తారు డ్యాన్స్.
లేదు లేదు బాగా కాదు కాదు, ఒక్కసారి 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 ప్రొడ్యూసర్ గారు కదా, ప్రొడ్యూసర్ గారు కదా కొంచెం.
నన్ను డ్యాన్స్ ఆడుతున్నారు రోజు భయ్. ఈ పైసలు కావాలంటే పడదు మధ్య కానీ నువ్వు డ్యాన్స్ కి నన్ను అడుగుతావు, నా డూపుని పెట్టిస్తాను నేను, నా డూపు చేస్తాను dance.
ఓకే, oh very good very good. అయితే మీకు సెంటిమెంట్ డైలాగ్ చెప్పడం వచ్చా?
సెంటిమెంట్ డైలాగా ఏ లాస్ట్ ఇయర్ రెండు సంవత్సరాల కింద నేను చెప్పినట్టున్నా, ఇది యాదకు వస్తలేదు. ఆ చెప్తా రేపు ఎల్లుండి చెప్తాను కానీ యాదకు వస్తుంది అంతా.
అంటే ఇప్పుడు అంటే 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 ఇప్పుడు తండ్రి చచ్చిపోయినా, తల్లి చచ్చిపోయినా, తమ్ముడు చచ్చిపోయినా, చెల్లి చచ్చిపోయినా, భార్య చచ్చిపోయినా, లవర్ చచ్చిపోయినా వీళ్ళందరికీ ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా, ఇంకా ఇది చెప్పడం అనమాట.
అవి కూడా ఏమి లేదు, నా దగ్గర పోరగాళ్ళు ఉన్నారు, వాళ్ళు పైసలు ఇచ్చే వాళ్ళే ఏడుస్తారు, వాళ్ళే పడదింటారు.
అదైతే మీరు
నా నోటి నుంచి నేను కట్టి నీరు కాల్సను రా భయ్, ఊరికే ఎందుకు తొందర పోతాం అది ఎట్లా
అరే very good very good very good. మీరు మీరు సెలెక్ట్ అయిన మరి మాకు తెలుగు, మీకు తెలుగు చదవడం వచ్చా?
తెలుగు మన ఏదో వస్తుంది, జస్ట్ కవర్ చేసుకుంటున్నా, అది నా అసిస్టెంట్ చూసుకుంటారు అంతా.
Very good very good. మీరు మీరు మా తెలుగులో మా తెలుగు సినిమాకి కరెక్ట్ తెలుగులో వచ్చే తెలుగు హీరో, తెలుగు రాని తెలుగు హీరో మీరే మాకు హీరో సార్. సార్ అర్థం చేసుకోండి.
యాదవ్ కంగ్రాచులేషన్స్ వాయా.
ఇగో సినిమా వెయ్యి రోజులు గ్యారంటీ.
ఏందా
ఏ అది కాదా వారు, మనకి హీరో సెలెక్ట్ అయ్యాడు కదా, సాయంత్రం పార్టీ అరేంజ్ చేయడానికి.
కంగ్రాచులేషన్స్.
హైదరాబాద్ హీరోలకి పార్టీ అరేంజ్ చేయవచ్చు, సాయంత్రం పొద్దున్న షూటింగ్ రారు.
అలాగే అది నువ్వు చూసుకోవాలి.
ఎవరు హీరో వచ్చి ఎట్లా?
మరి సాయంత్రం పార్టీ
ఇదిగో సాయంత్రం పార్టీ ఉంది రాజు, వచ్చావు కదా? అప్పుడు
పార్టీయా? అరే పార్టీకి ఇప్పుడు చెప్తారేంది?
హీరోయిన్ కూడా వచ్చారు, అప్పుడు మీరు ఇద్దరు చూసుకోవచ్చు అన్నమాట.
సెకండ్ ఇచ్చుకో, సెకండ్ ఇచ్చుకో, నువ్వు సెకండ్ ఇచ్చుకో.
అది పరిచయం చేస్తాను మీకు. పాటలు డాన్సులు ఇద్దరు రావాలన్నమాట. అప్పుడు హాడు చేస్తారా అన్ని? ఇంకా ఈ డైరెక్టర్ గారు నేనేది లెక్క పెట్టేటోని, మీరే నన్ను చూసుకోవాలి, కాపాడాలి.
అంతే.
సినిమా మంచిగా తీయర్రి. నమస్కారం.
నేను ఉన్నా కదా. ఓ.